Pura Local.
Welcome to Pura Local. Telangana Rising Global Summit కు సర్వం సిద్ధమైంది. భారత్ ఫ్యూచర్ సిటీ వేదికగా డిసెంబర్ ఎనిమిది నుంచి రెండు రోజుల పాటు సమ్మిట్ జరగనుంది. ఇందుకోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసింది. సుమారు ఆరు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేసింది. దేశ విదేశాల నుంచి వచ్చే పారిశ్రామికవేత్తలు, ఆర్థిక నిపుణులు, నోబెల్ గ్రహీతలకు ఆతిథ్యం ఇచ్చేందుకు హైదరాబాద్ అందంగా ముస్తాబైంది. సదస్సుకు వేలాదిగా తరలివస్తున్న అతిథులు, వీఐపీల భద్రత దృష్ట్యా పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఆరు వేల మంది పోలీస్ సిబ్బందితో భారీ భద్రత ఏర్పాటు చేసినట్లు డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు. ఏడీజీపీలు, ఐజీలు, పది మంది ఐపీఎస్లు, అధికారులు పలువురు బందోబస్తును పర్యవేక్షిస్తున్నారని చెప్పారు. వేదిక దగ్గర దాదాపు పన్నెండు వందల మంది పోలీస్ సిబ్బందిని మోహరించామన్నారు. Future City Development Authority commissioner ఆధ్వర్యంలో ఇరవై ఐదు ప్రభుత్వ విభాగాలు సమన్వయంతో పనిచేస్తున్నాయి. దాదాపు రెండు వేల మంది అతిథులు, రెండు వేల ఐదు వందల మంది ప్రభుత్వ అధికారులు పాల్గొనే ఈ ఈవెంట్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీసీ కెమెరాల నిఘా, ట్రాఫిక్ మళ్లింపుల చర్యలు చేపట్టినట్టు తెలిపారు. మూడు వారాలుగా సాగుతున్న సన్నాహాలు ఆదివారం నాటికి కొలిక్కి వచ్చాయని, ఈ సదస్సు తెలంగాణ చరిత్రలో మైలురాయిగా నిలిచిపోతుందని సంబంధిత అధికారులు తెలిపారు.